అందరికీ నమస్కారం అండి. కథ పేరు విహంగాలకు గగన వీధులు వేరైపోతున్నప్పుడు. రాసినవారు పాండ్రంకి సుబ్రమణి గారు. చదువుతున్నది పద్మావతి. అంతవరకు నడవమ్మట నిక్కి నిక్కి చూస్తూ ఆమడ దూరాన నిల్చున్న మోహన్ రావు పూజా గదిలో మంత్రోచ్చారణ ముగించి అర్ఘ్యపాత్రలోని తీర్థాన్ని తులసికోటలో పోసి తండ్రి లోగలివైపు రావటం గమనించి భవ్యంగా ఎదురెళ్ళాడు. ఏదైనా ముఖ్యమైన విషయాలుంటే మోహనరావు అటువంటి సమయమప్పుడే వాటిని లేవదీస్తాడు. ఎందుకంటే తండ్రి వదనం పూజా సమయంలో ప్రసన్నంగా ఉంటుందని అతడికి తెలుసు. ఎంతటి ఉద్రిక్త పరిస్థితిలోనూ వరదరాజులు పట్టు తప్పడు, గొంతు పెంచడు. ఉదయకాలానికి, ముఖ్యంగా పూజా సమయానికి ఉన్న మంగళకర ప్రభావం అటువంటిది. బాబు, మీతో కొంచెం మాట్లాడాలి. మోహనరావు ప్రతి పదాన్ని ఒత్తి పలుకుతూ పిలిచాడు. కొడుకువైపు తిరిగి చూడకుండానే ముందుకు సాగుతూనే బదులిచ్చాడాయన. కంప్యూటర్ కోర్సు స్పెషల్ ఫీజు కట్టడం గురించేనా? నాకు గుర్తుంది, మూడు రోజులాగు. పిఎఫ్ లోన్ వేశాను, వచ్చేస్తుందిలే. మోహన్ రావు అనకుండా మాటలు పెంచాడు. అది కాదు బాబు, నేను మీతో మరొక మ్యాటర్ మాట్లాడాలి. ఈసారి నడుస్తున్నవాడల్లా ఆగి కొడుకు ముఖంలోకి తేరి చూసి మరింకేమీ మాట్లాడకుండా ఉత్తరీయాన్ని ఒంటినిండా కప్పుకొని లోపలకు నడిచాడు. అప్పటికక్కడికి పావనమ్మ కూడా చేరుకుంది. ఫ్యాబ్రిక్ కుర్చీలో కూర్చుంటూ అడిగాడు వరదరాజులు. చెప్పు, ఏమిటి విషయం? అప్పుడు పావనమ్మ కలగజేసుకుంది. నేను చెప్పేదా అండి, వాడికి మీ ముందు నిల్చొని చెప్పటానికి నిబ్బరం చాలనట్టుంది. సున్నిత స్వభావం కదా. భర్త అనంగీకారంగా తలాడిస్తూ కొడుకే స్వయంగా చెప్పాలని చూపులతో సంకేతం ఇచ్చాడు. తల్లి ప్రమేయం ఇక చెల్లదని గ్రహించిన మోహన్ రావు ఆమెను వెనక్కి జరగమని సంజ్ఞ చేస్తూ తండ్రి ముందుకు వచ్చి ఓసారి గుటకమింగి గొంతు సరిచేసుకుంటూ అన్నాడు. నేను మా కాలేజీ మేటు భారతిని ప్రేమిస్తున్నాను. నేను ఆమెనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను నాన్న. కొడుకు మాటలు విన్న వరదరాజులు ముఖంలో రంగులు రింగులుగా మారాయి. కాస్తంత విరామం ఇచ్చి అన్నాడు. బాగా ఆలోచించే మాట్లాడుతున్నావా, లేక మనసుతో పాటు తలకాయను కూడా కాలేజీ ప్రాంగణంలోనో ఫుడ్ పాయింట్ వద్దనో పెట్టేసి మాట్లాడుతున్నావా? ఈసారి ధైర్యం పుంజుకుంటూ కంఠస్వరాన్ని దృఢపరచుకుంటూ బదులిచ్చాడు మోహన్ రావు. లేదు బాబు, నేను సీరియస్గానే మాట్లాడుతున్నాను. మనసారా ప్రేమిస్తున్నాను భారతి కూడా. అప్పుడు వరదరాజులు కొడుకు మాటను తుంచేశాడు. నేను ప్రస్తావించేది మీ ప్రేమలో లోతు లేదని వాదించటానికి కాదు. ఇంటికి ఒకే ఒక మగబిడ్డవి, ఒక అక్కయ్యకు తమ్ముడివి, చెల్లెలుకేమో అన్నయ్యవి. అందుకే అంటున్నాను, ఇంటి పరిస్థితి తెలిసే మాట్లాడుతున్నావా అని.
క్యాంపస్ ఇంటర్వ్యూలో ఇప్పటికే ప్రొవిజనల్లీ సెలెక్ట్ అయ్యానుగా. కోర్సు పూర్తి చేస్తే లోపల ఉద్యోగం దొరుకుతుందిగా బాబు. దొరకదని ఎవరన్నారు? కానీ విషయం అది కాదు. అమ్మచాటు బిడ్డవి కదా, హాయిగా రోజుకొక డ్రెస్ మార్చుకుంటూ కాలేజీకి వెళ్తూ, క్యాంటీన్లో ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటూ, క్యాంపస్ ఆర్కెస్ట్రాలో డ్రమ్ము కొడుతూ నల్లేరుపై స్కేటింగులా కాలం గడిపేస్తున్నావు. మీ అమ్మేమో ఇవన్నీ నీకు చెప్పదు, కొడుకెక్కడ దిగాలు పడిపోతాడేమోనని, చదువులు పాడు చేసుకుంటాడేమోనని. సరే అదలా ఉంచు. అక్కయ్య పెళ్లి మాఘమాసంలో ఎలా జరిపించాననుకుంటున్నావు? ఇల్లు తాకట్టు పెట్టిన తర్వాత కూడా సరిపోకపోతే బ్యాంకు లోన్ తీసుకొని పెళ్లి తంతు జరిపించాను. లాంఛనాలతో అత్తారింటికి పంపించాను. అసలు అప్పు పై వేసే నెలసరి వడ్డీ కట్టడానికే నా జీతంలో సగభాగం పోతుంది ఇప్పుడు. ఇక రెండవది, ఇప్పుడు నిన్ను మీ చెల్లిని ఎలా చదివిస్తున్నాననుకుంటున్నావు? ఆఫీసులో దొరికే నానా విధాల లోనులు నానా విధాల కారణాలతో అప్లై చేస్తూ నా వృద్ధాప్యం కోసం కూడబెట్టవలసిన పీఎఫ్ని హరించేస్తూ ఫీజులు కడుతున్నాను. ఇవి చాలవని స్పెషల్ ఫీజులు, డొనేషన్లు వడ్డన కూడాను. ఇక నువ్వన్నట్టు రేపో మాపో నీకు ఉద్యోగం దొరికిందే అనుకో, ఒక నెల జీతంతోనో రెండు నెలల జీతంతో అవన్నీ తీరేవి కావుగా. అంతవరకు నేను కడుతూనే ఉండాలి కదా. రేపు మీ చెల్లి కాలేజీ కోర్సు పూర్తయి దానికి ఉద్యోగం దొరికినా దొరక్కపోయినా దాని పెళ్లి సంబంధం మనం ఇప్పటినుంచే వెతకనారంభించాలిగా. ఈ రోజుల్లో అబ్బాయిలు ఉద్యోగం లేని అమ్మాయిని ససేమిరా వద్దంటున్నారాయే. అంతవరకు మనమే కదా మీ చెల్లి ఆలనా పాలనా చూడాలి. నేనిక చెప్పొచ్చేదేమంటే దేనికైనా సమయం సందర్భం కలిసి రావాలంటాను. ఇవన్నీ పక్కన పెడితే నువ్వు మొన్న మొన్ననే మరొక డిమాండ్ పెట్టావు. కాలేజీకి వెళ్ళి రావటానికి స్పోర్ట్స్ స్టేడియం వైపు బస్సులో వెళ్ళటానికి కష్టంగా ఉందని, ఒక మంచి హార్స్ పవర్ ఉన్న స్కూటర్ కావాలని, దాని విషయం కూడా ఆలోచిస్తున్నాను. ఇక చివరి విషయం అంటూ కుర్చీలో నుంచి లేచాడు వరదరాజులు. చెవులు రిక్కించి ఊపిరి బిగబట్టి వింటున్నాడు మోహన్ రావు. అతడి చెవుల్లో తండ్రి అన్నమాటే మళ్ళీ మళ్ళీ మోగుతుంది. దేనికైనా సమయం సందర్భం ఉండాలి. అలా ఆలోచిస్తూ నిల్చున్న కొడుకు వద్దకు వచ్చాడు వరదరాజు. ఈ ఏడాది చివరన నేను రిటైర్ కాబోతున్నాను. నాకు రో నాకు రాబోయే గ్రాడ్యుటీ, పెన్షన్ కమ్యూటేషన్ మొత్తము, లీవ్ ఎన్కాష్మెంట్ మొత్తము ఆఫీసులో తీసుకున్న లోన్లకే సర్దుబాటైపోతాయి. ఆ పైన నాకు నెల నెలా రాబోయేది పెన్షన్ ఇప్పటి నెల జీతానికి వన్ థర్డేగా. ఇకపైన ఆలోచించటం నీ వంతు, కార్యాచరణకు దిగటం నీ వంతు. ఏది సబబని తోస్తే అదే చెయ్యి అంటూ వరదరాజులు అక్కడి నుంచి కదిలి వెళ్ళిపోయాడు. కానీ మోహన్ రావు అక్కడి నుంచి కదలలేకపోయాడు. ఇప్పుడు అతని కళ్ల ముందు వింత వింత గీతలు ఆకృతి లేని వలయాలుగా లేస్తున్నాయి. ఇప్పుడు తనేమి చేయాలి? నాలుగు రోడ్ల కూడలి మధ్య నిల్చున్న తనిప్పుడు ఎటు సాగాలి? అప్పటికే భారతి మూడు ఎస్ఎంఎస్లు, మూడు వాట్సాప్ మెసేజీలు పంపింది. మరునాడు తనను కలుసుకోవటానికి తప్పనిసరిగా ఇందిరా పార్కుకు రమ్మనమని.
అంత అర్జెంటుగా ఒక పెళ్లికానమ్మాయి ఒక పెళ్లికానబ్బాయిని ఎందుకు రమ్మంటుందో అతడు ఊహించలేనిది కాదు. సుఖమైన వెచ్చదనానికి కరిగి మత్తెక్కిన భ్రమరంలా మోహావేశంలో పడి తను ఒకసారా రెండుసార్లా నోరుజారాడు. ఇచ్చిన మాటను, నేలరాలిన గాజు రవ్వను మళ్ళీ వెనక్కి తీసుకోవటం అంత తేలిక కాదు కదా. ఇక తను అడుగు వెనక్కి వేసుకోగలడా? అలా వేయటానికి ప్రయత్నిస్తే తన ప్రియ బాంధవి ఊరుకుంటుందా? వద్దు కూడదు అంటే తనపైన రాలిపడ్డ కొండచర్యల్లా నిర్భయ కేసులు నెత్తిపైన పడవు. తన పరువు మాత్రమే కాక కుటుంబ గౌరవం సహితం మట్టిపాలు కాదు. అదీ కాక ఇటువంటి విషయాలు కానీ బయట పెడితే బయట పెడితే బయట పడితే తన చెల్లికి వచ్చే సంబంధం కూడా రాకుండా పోతుందేమో అనుకున్న సమయానికి భారతి పార్కులోని నిర్ణీత స్పాట్కి చేరుకుంది. మోహన్ రావు తల తిప్పకుండానే తను కూర్చున్న చోట నుండే చూపులు సారించాడు. కారుని గేటుకి అవతల పార్కు చేసి నిదానంగా నడిచి వస్తుంది. ఎప్పుడూ వనకన్యలా అందంగా కనిపించే భారతి ఇప్పుడు అతనికి ఒక సమస్యలా గోచరిస్తుంది. గ్లైడింగ్ బోర్డ్లా నిదానంగా నడిచి వచ్చి అతడి ప్రక్కన చోటు చేసుకుని కూర్చుంది. ఇప్పుడు అతను కాలయాపనకు సిద్ధంగా లేడు. వెంటనే అందుకున్నాడు. భారతి, my loving beautiful మైనా, మా ఇంటి పరిస్థితి గురించి మొదట చెప్పాలి. నా కోసం కొంచెం టైం కేటాయిస్తావా అని సర్దుకుంటూ చెప్పటానికి పూనుకున్నాడు. కానీ ఆమె అతన్ని ఆపుచేసింది. ఉప్పొంగే ఉద్వేగంతో అతని పెదవుల్ని కుడి చేతితో మూసేసింది. ప్లీజ్, ముందు నేను చెప్పేది విను మోహన్. అంతా విన్న తర్వాత నన్ను అర్థం చేసుకుంటావో లేక నన్ను చీదరించుకుంటావో నువ్వే తేల్చుకో. ఆ మాటకు మోహన్ రావు భ్రుకుటి ముడిపడింది. ఒక్క పెట్టున సముద్రపు అలపైన పడి ఎటో కొట్టుకుపోయినట్లు ఫీలయ్యాడు. తలాడించాడు చెప్పమన్నట్టు. సంయమనం పాటిస్తూ ఆమె కూడా కాస్తంత విరామం ఇచ్చి ఉచ్ఛ్వాస నిశ్వాసాలను కుదుటపరుచుకుంటూ చెప్పసాగింది. చెప్తూ తడబడింది. మా నాన్న అని మధ్యలో ఆగింది. మీ నాన్న అని ఆమెకు ఎదురు పలుకు పలికాడు. మన పెళ్లికి ఒప్పుకోలేదు మోహన్. ఏమాత్రమూ ఎదురు చూడని ఆ పరిణామాలకి అతడు చెప్పలేనంత దిగ్భ్రాంతికి లోనయ్యాడు. తను వింటున్నదేమిటో తేల్చుకోవటానికి అతడికి కొన్ని క్షణాలు పట్టాయి. కానీ పైకి మాత్రం అంత త్వరగా తేలిపోకూడదని నిశ్చయించుకొని లేని కోపంతో ఊగిపోతున్న వాడిలా ముఖం పెట్టి సూటిగా చూస్తూ ఘాటుగా అడిగాడు. కారణం తెలుసుకోవచ్చా? మనసును మాత్రం తీర్చవలసిన కార్యాన్ని గంధర్వులే వచ్చి తీర్చబోతున్నారేమోనని హ్యాపీనెస్తో ఊగిసలాడుతూ, ప్లీజ్ బీ కూల్, కారణమంటావా? ఉంది. ఆయన వరకు బలమైన కారణమే ఉంది. జరిగింది చెప్తే నువ్వు జీవితాన్ని వ్యాపారంగా మారుస్తున్నాడంటూ. అతడు వెంటనే తల విదిలించాడు. లేదు, పర్వాలేదు, కాస్తో కూస్తో చదువుకున్న వాళ్ళం. పూర్తిగా అవగాహనకు రాకముందే మనకు మనం ఊహాగానాలు చేసుకుంటూ పోతే ఎలా? విషయం పూర్తిగా చెప్పు. ఈ మాటలతో అతడీసారి మోడరేటర్ రోల్కు వచ్చేశాడు. భారతి చెప్పసాగింది. మా నాన్న నడిపే వ్యాపారంలో గజేంద్రనాథ్ మేజర్ షేర్ హోల్డర్. అతనుకున్న ఒక్కగానొక్క కొడుకు రాజేంద్రనాథ్. వాళ్ళింటి గారాల పట్టి. ఇతను నన్నెక్కడో ఎప్పుడో చూశాడట. అప్పటినుంచి నా గురించి కలవరిస్తున్నాడట.
అప్పుడతను వెంటనే కళ్ళు పెద్దవి చేసుకుని అడిగాడు, అందుకని? ఆమె సంయమనం కోల్పోకుండా అంది, ముందే చెప్పాగా, కూల్ డౌన్. మా నాన్నగాని గజేంద్రనాథ్ వాళ్ళ అబ్బాయి సంబంధాన్ని ఒప్పుకొనకపోతే పెట్టిన పెట్టుబడినంతటినీ వెనక్కి తీసుకుంటానని హెచ్చరించాడు. ఆ మహానుభావుడు కానీ అలా చేస్తే నాన్న వ్యాపారమే కాక కుటుంబమే నడి రోడ్డును పడుతుంది. Please try to understand Mohan. మా నాన్న మన పెళ్లి కాదనటానికి కారణం ఇదే. ఇప్పుడు నన్నేం చేయమంటావు? మోహన్ రావు మాటలు కరువైన వాడిలా నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ప్రపంచం ఒక జగన్ నాటకం. త్వరగా తట్టు తట్టున తేలిపోయి చిక్కులు తెచ్చుకోకూడదు. నటనను వెంటనే ఆపకూడదు. బిగువు సడలించకూడదు. కానీ అదే సమయంలో సంఘటనను మరీ మెలోడ్రామాగా మార్చకూడదు. అసలుకే మోసం రావచ్చు. అప్పుడతను కాస్తంత బొంగురు గొంతుతో అన్నాడు, మన మనసులు రెండు మాలతీలతల్లా పెనవేసుకుపోయినా సమాజం మనల్ని ఒక్కటిగా చేరటానికి ఆటంకపరుస్తుంది. దేనికైనా ప్రాప్తం ఉండాలంటారు, పెట్టి పుట్టాలంటారు. ఇందుకే మరి మనల్ని మనం సూటిపోట్లు మాటలతో హింసించుకుంటే ఎవరికేమి ప్రయోజనం? ఎక్కడున్నా ఎవరితో ఉన్నా హాయిగా ఉండు. ఆ మాటంటూ మోహన్ రావు భారంగా లేచి రెండు ప్యాంటు జేబుల్లోకి చేతులు జొనిపించి అక్కడి నుంచి కదిలాడు. ఒక్క నిమిషం ప్లీజ్. అతడు ఆగి వెనక్కి తిరిగి చూశాడు. ఆమె త్వరగా నడుచుకుంటూ దగ్గరకు వచ్చింది. మా నాన్న నీకోసం చిన్నపాటి గిఫ్ట్ ఒకటి పంపించారు, కాదనకుండా తీసుకోమని మరీ మరీ చెప్పి పంపించారు మోహన్. పెద్దవారు అంతగా చెప్పి పంపిస్తే ఎలా కాదనగలను అని చేయి చాచాడు మోహన్ రావు. ఇక్కడ లేదు, కారులో ఉంది, ఒక్క నిమిషం అంటూ వేగంగా గేటు వైపు నడిచింది భారతి. కారున్న పార్కింగ్ స్పాట్ వైపు. మరికొద్దిసేపటికి ఆమె ఒక బ్రీఫ్ కేసుతో వచ్చింది. నివ్వెరపాటుతో చూశాడతను. చిన్నపాటి కానుకంటూ ఇంత పెద్ద బ్రీఫ్ కేసు తెస్తుందేమిటి? ఆలోచించటానికి అది సమయం కాదనుకుంటూ ముందుకు వెళ్ళి పెట్టెను అందుకొని తెరిచాడతను. అతడి రెండు కళ్ళు ఫెల్లుమన్నాయి. అన్ని క్రిస్ప్ ఐదు వందల రూపాయల నోట్లే. తక్కువలో తక్కువ పదిహేను లక్షలకు పైమాటే. ఇందులో నుంచి కొంత పారేస్తే చాలు, తాకట్టు పెట్టిన ఇంటి పత్రాలన్నీ ఇంటి ముంగిట రెక్కలు కట్టుకుని వాళ్తాయి. ఇక స్కూటర్ కొనే కర్మేమిటి? డేవిడ్సన్ జర్మన్ మోడ్రన్ బైకే చేతికొస్తుంది. ఆ నిశ్శబ్దాన్ని భరించలేక భారతి మళ్లీ అందుకుంది. ప్లీజ్ వద్దనకండి, మీ ప్రేమని నాన్న ఖరీదు కడుతున్నాడని అపార్థం చేసుకోకండి. No, not at all. అతడు అక్కడి నుంచి చురుక్కును కదలబోయాడు. ఆమె మళ్ళీ ఆపింది. మరి మన అఫైర్ గురించి ఎక్కడైనా ముక్కు మూసి నాలుగు కోసినా చెప్పను. మరి ఆ సంగతి అదేమిటన్నట్లు ప్రశ్నార్థకంగా చూశాడు మోహన్. మనిద్దరము అరకులోయలో గడిపిన రెండు రాత్రులు. ఛా, అవేం మాటలు, అసలు మనం అరకులోయ వైపు ఎప్పుడు వెళ్ళామని అంటూ బ్రీఫ్ కేసును పదిలంగా చేతబట్టుకుని వేగంగా గేటు వైపు నడిచాత నడిచాడతను. భారతి తృప్తిగా నవ్వింది. నవ్వుతున్న ఆమె పెదవులిప్పుడు వంకరగా ఉన్నాయి. సమయానికి తగు మోతాదున మాట్లాడి, సమయానికి తగు రీతిన స్పందించి సమస్యను పరిష్కరించటం తిరుగులేని ఒక ప్రామాణికమైన ఉపాయమే కదా.
ఇప్పటి క్లిష్ట కష్ట కఠోరమైన పరిస్థితిలో పుట్ట మునిగిపోకుండా తేలడానికి ప్రయత్నించటం ఒక విన్ విన్ సిచ్యుయేషన్ కదా. కథ సమాప్తం.